Good morning to all. ఈరోజు కూడా మనం వచ్చేసాము. ఈరోజు మంగళవారము. ఈరోజు కూడా పొద్దున్నే ఆరు గంటలకు వచ్చేసాను అనమాట. చూడండి, ఇంకా క్లైమేట్ చీకటిగానే ఉంది. ఒక పెద్ద కవర్ తెచ్చుకున్నాను అనమాట ఈరోజు. ఎందుకంటే నేను నా చిన్న కవర్ వల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డాను, సరిపోక పూలు దాంట్లో. అదే అండి మ్యాటరు. చూసేద్దాం ఈరోజు మనకి ఒక ఫైవ్ డేస్లో దుమ్ము దుమారం లేపుతాయి పూలు. మనం నిన్న ఆ చెట్టు దగ్గర నుంచి అయితే కోసుకుంటూ పోయినాము. సో ఈరోజు మాత్రం కింది పక్క నుంచి కోసుకుంటూ పోదాం పైకి. అదే బరగొడ్లు కావాల్సిన మనుషులు నిలబడి మోపుతున్నారు బరగొడ్లకి. అవి ఇరగ్గొడతాయా ఇరగ్గొట్టవా అనే విధంగా నిలబడి మరీ మేపుతున్నారు ఎరుగుడు జనాలు. ఎందుకు ఇరగ్గొట్టవు? లక్షణంగా ఇరగ్గొడతాయి. రుద్ది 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 చెట్లకి. సరే అయితే ఈరోజు మనం ఈ సైడ్ నుంచి కోసుకొని పోదాము, ఓకేనా? చూస్తున్నారు కదా, ఎవరైనా కానీ ముందుగా వచ్చి ఉంటే లైక్ కొట్టేసేయండి ఫాస్ట్గా. కొట్టండి కొట్టండి, లైక్ కొట్టేసేయండి ఫస్ట్గా. లైక్ కొట్టేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేయండి. షేర్ చేయకపోయినా పర్లేదు, మా వీడియోస్ ఎట్లా ఉన్నాయి అనేది కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? స్టార్ట్ చేసేద్దామండి, ఇంకా లేట్ చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ ఎండ మామూలుగా ఉండదు అనమాట. ఈరోజైతే నా వడిగుడ్డ సగం వరకు చినిగిపోయిందండి నడుము కట్టుకునేటప్పుడు. ఇది దీన్ని వడి అంటాం, నడుము కట్టుకునే గుడ్డని వడిగుడ్డ అంటాం అన్నమాట. సగం చినిగిపోయింది, అసలు చిన్నగా అయిపోయింది అన్నమాట వడి. అందుకే కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని కోసుకోవాలి, వేరే వేరే గుడ్డ అయినా తెచ్చుకోవాలి లేకపోతే. సో స్టార్ట్ అయితే చేసేద్దామండి. అల్లా బిస్మిల్లా. ఈరోజు మంగళవారం.
ఇరవై ఏడుకే ఈరోజు సూర్యుడు భగ భగ మండిపోతున్నాడు అనమాట. మామూలుగా ఉన్నది ఈరోజు ఎండ, మనకి మండిపోతున్నాడు సూర్యుడు ఆరు ఇరవై ఏడుకే. కొయ్యడం అయితే అయిపోయింది. ఈరోజు ఎన్ని అవుతాయో చూడాలా. మామిడి చెట్టు దగ్గరకు అయితే వెళ్ళిపోదాము మా సొంత పొలం కాడికి. టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అండి టైము. ఈరోజు కొద్దిగా తగ్గినాయా ఏమో అనేది అయితే నాకైతే అర్థం కావట్లే. కాటా తీసుకొని అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఎన్ని అయినాయి నన్ను గుత్తకు తీసుకున్న పొలంలో. అందరూ అక్కడ పొలాల్లో అయితే పని చేయడానికి అయితే వచ్చారనమాట. నిన్న చెప్పా కదా ఈ పొలం వదిలేశారని. సో చూడండి, బా కరెక్ట్ సేరండి ఈరోజు. నిన్న వన్ సిక్స్ జీరో ఉండినాయి, ఈరోజు సేర్ అయినాయి బా. చూడండి, అనుకున్న సేర్ అవుతాయని మన మన పొలంలో. ఓకే, చేసిన తర్వాత అట్లా చెట్టు కింద అయితే కవర్ కట్టకుండా ఓపెన్లో అయితే పెట్టేశాను. ఎందుకంటే పచ్చివాసన వస్తాయన్నమాట. అట్లా కట్టడం వల్ల పచ్చివాసన అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనము మన సొంత పొలంలో కోసుకుందాము. ఎండ ఎనిమిదికే సావు కొడుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి అబ్బా, లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూలు అయితే కొయ్యడం అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. వాటర్ అబ్బా భలే ఎండ ఉంది స్వామి. టైం వచ్చేసి ఇప్పుడు పదకొండు ముప్పై ఏడు. వాటర్ వదిలినామన్నమాట. Eleven thirty seven time. ఎండ దంచి పడేస్తుంది. కాటా వేసుకొని పూలు మార్కెట్లో వేసేసి ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. పోదాం. నేను ఇంటి దగ్గర వాటర్ బాటిల్ అయితే మర్చిపోయి వచ్చాను. పొద్దున్నే టూ లీటర్ బాటిల్ వాటర్ అయితే పట్టాను అన్నమాట, ఫిల్టర్ వాటరు. కానీ మర్చిపోయి అయితే వచ్చేసాను. వేసి కప్పి పెట్టినాడు, ఎందుకంటే పచ్చి వాసన వస్తాయని చెప్పా కదా నేను, అందుకే. ఇవి మొత్తం ఒక ముళ్ళ అన్నమాట. ఇది మటుకు ఎన్ని ఉన్నాయో చూద్దాము. అవి టవాల్లో ఉన్నటివి కరెక్ట్ అర్ధ కేజీ అయితే ఉన్నాయి. ఇవి రెండు సేర్ల యాభై పాయింట్లు ఎక్కినాయి ఈరోజు పూలు. రెండు సేర్లు ఉంటాయి ఇవి.
నిన్న ఎన్ని లేవు, అన్ని పొలాలు కలిసి నిన్న మా నాన్నది నేను గుత్తకు తీసుకునేవి అన్నీ మా సొంత పొలం అన్నీ కలిపి నిన్న నాలుగు సేర్లు అయినాయి అన్నమాట. ఈరోజు అర్ధ సేరు ఎక్కువే, ఇంకా నా పొలంలోనే సేరైనాయి ఈరోజు. అన్ని టువాల్ పూల్లో టువాల్లో ఉన్నట్టు పూలు కూడా నేను కవర్లోకి వేసేసాను అనమాట. అన్నీ ఎన్ని ఉన్నాయో చూద్దాం. నాలుగున్నర, ఇంకా యాభై పాయింట్లు ఎక్కువ ఉన్నాయట ఈరోజు. అది నిన్న నాలుగు సేర్లు, ఈరోజు నాలుగున్నర. I'm happy. సరే అండి, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాము. ఇంటికి కూడా వచ్చేసాను. తిందాం ఇప్పుడు, ఫుల్ ఆకలి. కరెక్ట్గా ట్వెల్వ్ టెన్ టైం చూడండి, ట్వెల్వ్ టెన్. కైగే కరలే
वो चार कर लेने, दो कर ले, का हो तो दो।
కై ఎత్త కాలే బనే కాలే झुंगरंग बना लखिए।
क्या करे,
हाँ
मसाला डाले तो
दगमंटा उठ गया ने
हम्म,
प्याज डाल को तो करना नहीं, फिर को मसाला डाले तो कब बोलती है
दो खराब हो गए, दो है अलग से एक है।
वो कर ले हलाना तो बड़ा चमचा लिए है।
है ना, काम तो तो बराबर
अरे ये चमचा
अब इतने है सो एक दाल में है, एक दाल में है,
आपका दूसरा को से नहीं है वो कितना लंबा है देखो।
एक को क्या कि खाने में है।
हाँ अब धोले तो धो जाते नहीं ये वो
अब गोल चमचा है, गोल चमचे गोल चमचे से हलाने आता है।
वो तो बड़ा चमचा तो छोटी कड़े में कुमकुम माने खुमैया तो भला माने खुमा दिले।
मैं
हाँ
अब गोल चमचा ले क्यों हलाना है?
अब हरा नहीं वो दाल में का चमचा नहीं, छोटे चमचा।
अब वो दाल में रखे, दाल में।
हाँ दाल में रखी ले वो ये ये डोंग का चमचा लेको हलाना सभी बड़ा होता है।
हाँ
अरे ये अभी बड़ा होता अच्छा हला याद कर ले।
वही जो वही पकड़ा है,
हाँ
वह तो खुला खुला आता है, गोल है नहीं, पटली दाल डाले ने काम आता है।
क्या होता है। हाँ కాంగి ఒత్తకరికి పగా
एक तेर बाद अलग जाए फाकू एक जाए रखो जाए दो फाका नहीं है कई बार।
అదే చారుకి తినికి అదే.
मैं एक फाक मैं बुझे डाले खाए खाए एक फाक एक डाले के
నేను పొద్దున మర్చిపోయిన బాటిల్ ఇదేనండి.
ముద్దల కాలింది నీళ్ళు లేక.
అన్నం లాగా కాలేదు, నీళ్ళు లాగా కాదు. అన్నం అయితే తినేయాలి ఇప్పుడు, బాగా ఆకలింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఎవరైనా కానీ కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అన్నమాట. బాయ్.